ముఖ్యంగా 20 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మర్చిపోయి ఉండి ఉంటారు చాలామంది. అది నేను ముఖ్యంగా చూపెట్టడానికి పెట్టాను. ఎందుకంటే మొన్న మాట్లాడుతున్నప్పుడు ఎమ్మెల్యే ప్రెస్ మీట్లోని కోవిడ్ సమయంలో పండగలు జరిగాయి కాబట్టి ఆభరణాలు ఇవ్వడం కుదరలేదు అని చెప్పి, అసలు ఆభరణాల గురించి ఫస్ట్ మొట్టమొదట ఎత్తింది ఎవరు? ఎప్పుడన్నా ఒక నిజాయితీగా, నిక్కచ్చిగా, నిబద్ధతతో నువ్వు బతికుండుంటే, నువ్వు జీవించుండుంటే, నువ్వు ప్రజల ముందుకు వచ్చి నా దగ్గర ఆభరణాలు ఎగో ఉన్నాయండి, మా దగ్గరే దాసాం, మేము వచ్చి అమ్మవారికి అలంకరిస్తామని చెప్పి చెప్పుండుంటే అప్పుడు ఒక పద్ధతిగా ఉండేది. ఓకే, వీళ్ళ దగ్గర ఉన్నాయా కాబట్టి చెప్పారు అనేవారు. మేము బయటకు వచ్చి నిజాన్ని నిగ్గుదేల్చి, నిజాన్ని ఎక్స్పోజ్ చేసి బయట జనాలందరికీ చెప్పి అమ్మవారు విగ్రహం దగ్గరికి వెళ్ళి నేను ప్రెస్ మీట్ పెట్టి చూపెట్టాను, ఫోటోతో సహా చూపెట్టాను. చూపెట్టిన తర్వాత కూడా ఎవరు వచ్చి బయట మాట్లాడలేదు, ఆభరణాలు ఉన్నాయని కూడా చెప్పలేదు. అప్పుడు పండగప్పుడు మీరందరూ ఒక 100 మందో 150 మందో ఒకేసారి గుంపుగా వచ్చేసి ఆ పండగప్పుడు గేట్లు ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళి హడావుడి చేసేసారు గుళ్ళోని. చేసినప్పుడు కూడా నువ్వు ఆభరణాలు తేలేదే. సాంప్రదాయ ప్రకారంగా పండగ మొదలవుతున్న సమయంలో ఆ సమయంలోని కుటుంబ సభ్యులుగా అయ్యన్న పాత్రుడు గారికి బాధ్యత అప్పచెప్పారు కాబట్టి పూర్వం నుంచి కూడా 40-50 సంవత్సరాల నుంచి ఆ పెద్దగా సంబరాన్ని నడుపుకుంటూ పండగ నడుపుకుంటూ ముందుకెళ్తున్నారు కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు వాళ్ళ సతీమణి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ పండగ సమయంలో ఆభరణాలు పట్టుకుని వెళ్తారు. ఆ విధంగానే రేపు ఉదయం ముహూర్తం పెట్టి వెళ్తున్నారు, పల్లెల్లో తీసుకెళ్తారు, జనాలందరికీ చూపెడతారు. ఎందుకంటే అమ్మవారు ప్రతి ఒక్కరికి కూడా ఇంటి వెలువెలుపు కాబట్టి, అమ్మవారు అందరు అమ్మవారు కాబట్టి అందరికీ చూపెడుతూనే వేస్తారు. మరి 2022 పండక్కి ఆ విధంగా పల్లెల్లో పెట్టుకొని మీరు ఎందుకు తీసుకురాలేదు? నేను అప్పుడు ఖచ్చితంగా చెప్పాను. ఏం చెప్పాను? ఈ ఎమ్మెల్యే గణేషు పండగని ఆటంకం కలపడానికి, ఆటంకం పెట్టడానికి అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టి పండగని జరపకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాడని చెప్పి ఆ రోజే చెప్తే, ఆ మరిడం పండగకి ఎందుకు అలా చేస్తారు, అలా చేయరు కదా అని కొంతమంది నాతో వాదించారు. అప్పుడు ఏఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఇదే ఎమ్మెల్యే గణేష్ ఒక లెటర్ సబ్మిట్ చేశాడు.
ఏమని సబ్మిట్ చేశాడు? 10 గంటల వరకే పండగ జరపాలి, ఎందుకంటే తనకు సాంప్రదాయాలు తెలియవు. ఈ నర్సీపట్నం ప్రజలు పండగ గరగలు ఏ ఏ వీధుల్లోంచి వెళ్తాయో తెలియవు, ఏ ఏ విధంగా ఆ గరగలు తీస్తారో తెలియదు, ఏ సాంప్రదాయం ఎందుకు తెలియదు అంటే తిను పక్క నియోజకవర్గంలో బాపిరాజు కొత్తపల్లి నుంచి వచ్చాడు కాబట్టి అక్కడున్న పండగల గురించి తెలిసేమో, కానీ ఇక్కడ మరిడమ్మ జాతర నర్సీపట్నంలో ఏ విధంగా సాంప్రదాయబద్ధంగా ఎలాగ ఏ వీధుల్లోంచి గరగలు తీసుకెళ్తారనో లేకపోతే పండగ ఏ సమయానికి జరుగుతుందనో కూడా తెలియదు. ఈసారి మళ్ళీ అదే పని చేస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మొన్న కూడా ఉగాది రోజు మైక్ పట్టుకొని మేము ఆభరణాల గురించి మాట్లాడే వరకు ఈ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టాడా? పెట్టలేదే. పెట్టకపోగా ఎమ్మెల్యే ఈరోజు ఎంత పెద్ద తప్పు చేశాడో నేను నర్సీపట్నం ప్రజానీకానికి చెప్పబోతుంది ఏంటంటే, నేను 2 ఏళ్ల క్రితం ఏదైతే ప్రెస్ మీట్ పెట్టానో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక మాట పలకకుండా ఉగాది రోజు మాట్లాడిన వెంటనే ఆ ఆభరణాలన్నీ కూడా కోనేటి రామకృష్ణ పెట్టి పంపించాడు. అసలు కోనేటి రామకృష్ణ ఎవరండి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యారు? ఈ ఆభరణాలకి కోనేటి రామకృష్ణ గారికి ఏం సంబంధం? అసలు కోనేటి రామకృష్ణ గారు నేను అదే ఆశ్చర్యపోయాను. ఒకసారి ఆ వీడియోలో చూస్తే నేను
ఈ బంగారం ఏదైతే ఉందో ఎమ్మెల్యే నువ్వు ఇవ్వద్దని చెప్పావు కదా, పర్యటనకు పెట్టొద్దని చెప్పారు కదా, ఆ బంగారం ఏదైతే ఉందో అది పబ్లిక్ చూపెట్టండి. దాంట్లో విలువైన వస్తువులు ఉన్నాయి. ఏం దాసేసారా? ఎక్కడ దాసారు? దాసేసి ఏం చేద్దామని మీరేమైనా తొడుక్కుంటారా? పండగ సందర్భంలో భక్తులు లక్షలాది మంది వచ్చారు కదా, ఇవన్నీ మీరు కిరీటం ఏది, ఆ ముక్కు పొడుగులేయి, కత్తికున్న తొడుగేది, ఆ చైన్లేయి, ఇవన్నీ ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు చూస్తే ఏప్రిల్ 2022 ఫోటో తీసి చూపెట్టానే. ఫోటో ఏం చూపెట్టానంటే పాత ఫోటో, అమ్మవారికి ఇలాగ ఈ విధంగా కిరీటం ఉండేది, ఈ విధంగా ముక్కు పొడుగు ఉండేది, ఇవన్నీ మీరేమైనా తొడుక్కుంటున్నారా, ఎందుకు తేటలేదని చెప్పి పండగ సమయంలో మేము అక్కడ గుడి ప్రాంగణంలో ప్రెస్ మీట్ పెట్టాం. అంటే ఇప్పటికి 2 ఏళ్ళు అయింది. 2 ఏళ్ళ తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కోనేటి రామకృష్ణ గారిని ఎందుకు పంపించావు? ఇప్పుడు ఆ పల్లెంలో కోనేటి రామకృష్ణ గారు మొత్తాన్ని పెట్టి వాళ్ళందరూ పక్కన ఎంతమంది చూపెట్టినా కానీ ఈయన ఆ ప్రతిదీ కూడా తీసి చూపెడుతున్నాడు. అంటే నాకు నేను క్లియర్గా చెప్తుంది ఏంటంటే నర్సీపట్నం ప్రజానికానికి, ఆ రోజు పండగ డిస్టర్బ్ చేద్దామని నువ్వు ఏఎస్పీ దగ్గరికి వెళ్ళావు, లెటర్ పెట్టావు, 10 గంటల వరకే పండగ చేయాలని నువ్వు చెప్పావు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ మొత్తం ఆభరణాలు ఏవైతే ఉన్నాయో కోనేటి రామకృష్ణ దగ్గర దాసావనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. రేపు ఆభరణాల్లో ఒక్క చిన్న పీస్ బంగారం మిస్ అయినా అది కోనేటి రామకృష్ణ బాధ్యతే.
ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ మాట చెప్తున్నాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మీరేదో పెద్ద మనుషులుగా అప్పుడు కూడా వచ్చి గుళ్ళోకి దూసుకొని పోయి వందలాది మంది కార్యకర్తలతోటి దర్శనాలు చేసుకొని వెళ్ళిపోయారు, కానీ ఎవరు మాట్లాడలేదు. మొన్న ప్రెస్ మీట్లో ఎవరెవరు కోవిడ్ సమయంలో పండగ అయిందంటే ఎవడన్నా బుర్ర తక్కువలు ఉన్నా అంటే అది కోవిడ్ సమయంలో అండి. ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరన్నా మాస్కులు పెట్టుకుని ఉన్నామా? అందరూ ఈ రోడ్డు అంతా సంబరాలు తిరిగాం. ఆ రోజు గొడవ పెట్టారు స్టేజ్ దగ్గర పోలీసులు అందరూ వచ్చి. మణికంఠ ఏఎస్పీ ఉన్నాడు. ఇవన్నీ కోవిడ్ సమయమా? ఎన్ని అబద్ధాలు ఇయ్యి? నువ్వు ఆ రోజు లెటర్ సబ్మిట్ చేసింది నిజం కాదు, పండగ ఆపాలనుకుంది నిజం కాదు, లైటింగ్ పెడుతున్నా ఆ లేబర్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయాలనుకున్నది నిజం కాదు. నర్సీపట్నం మొత్తం పండగ మరిడి మహాలక్ష్మి అమ్మవారంటే ఇంటి ఎలవేలుపు, ప్రతి ఒక్కరు సొంత దేవత పండగని నువ్వు ఆ రోజు ఆపుదాం అనుకున్నావే, మళ్ళీ ఇప్పుడు వచ్చి.